Hi friends, welcome to Chinna vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర అండి. ఇది లంచ్ బాక్స్లోకి ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా దీన్ని మళ్ళీ చేయమని అడుగుతారండి, అంత బాగుంటుంది. ఒక్కొక్కరు చేసి కొంచెం చేదు వస్తుంది. నేను చాలా ట్రిప్స్ అనేది ఈ పులిహోరాన్ని అయితే చేసి చూపించానండి. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి నిమ్మకాయ పులిహోర అండి. కొంతమంది చేసినప్పుడు చేదు వస్తూ ఉంటుంది. చేదు ఎందుకు వస్తుంది, రాకుండా ఎట్లా చేయాలనేది చేసి చూపిస్తానండి ఈ వీడియోలో. ప్రతిదీ ఫాలో అవ్వండి, స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా అయితే చూపిస్తున్నాను. చూడండి, నేను దానికోసం అయితే మనం ఎంత రైస్ అయితే తీసుకుంటామో దాని పులుపు సరిపడా నిమ్మకాయలను అయితే తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. చూడండి, నేను నిమ్మకాయల రసం అయితే తీసి దీంట్లోనే ఉప్పు కలిపేసానండి. అన్నంలో కలిపేదానికంటే కూడా దీంట్లో నిమ్మకాయల్లోనే కలిపితే బాగా కలుస్తుందని నేనైతే టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే కలిపేసాను. చూడండి, నేను ఈ గ్లాసు మూడు గ్లాసుల రైస్ని అయితే తీసుకున్నానండి. చూడండి, ఈ గ్లాసు మూడు గ్లాస్ చూడండి ఈ గ్లాసు మూడు గ్లాసులు అయితే బియ్యాన్ని అయితే తీసుకున్నాను. చూడండి, ఉడికించి పెట్టాను. ఈ ఉడికించిన అన్నాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. కొంచెం చల్లార్చుకోవాలండి, మరీ ఎక్కువ చప్ప చల్లార్చాల్సిన అవసరం లేదు. కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు కలుపుకోవచ్చు. మరీ వేడి మీద కలుపుకుంటే మాత్రం నిమ్మకాయ అనేది చేదు వస్తుందండి. నిమ్మకాయ పులిహోర అనేది మరీ వేడిగా ఉన్నప్పుడు మాత్రం కలపొద్దు. కొంచెం లైట్గా గోరెచ్చగా ఉన్నప్పుడు కలుపుకుందాము. చూడండి, అన్నాన్ని అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇట్లా పొడి పొడిగా ఆడేటట్టుగా వేరే గిన్నెలోకి అయితే తీసుకొని ముద్దలు లేకుండా ఇది తీసుకున్న తర్వాత కొంచెం నూనెతోనైతే కలుపుకుందాము. చూడండి, అన్నం మొత్తం ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్. ఆయిల్ ఎందుకు వేస్తామంటే అన్నం అనేది చాలా చాలా పొడి పొడిగా ఆడటానికి అయితే మనం నూనె అయితే వేసుకుంటాము. చూడండి, నూనె వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఎంత విడివిడిగా పొడి పొడిలాడుతుందో ఈ విధంగా ఉండాలి. చూడండి, ఈ విధంగా అన్నం చల్లారిన తర్వాత మాత్రమే గోరెచ్చగా మన చేతితో పట్టుకోవాత అవుతుంది అన్నప్పుడు మాత్రమే నిమ్మరసాన్ని అయితే కలుపుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటూ అంతా కలిపేసుకోండి. చూడండి, మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ విధంగా అది వేసి పెట్టుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఆయిల్లో నేను కొంచెం వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకుందాము. చూడండి, కలుపుకోవడానికి వీలుగా ఉన్నటువంటి ఒక వెడల్పు కళాయి అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి బాగా హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక నేను త్రీ స్పూన్స్ వరకు అయితే వేస్తున్నాను. మనం ఎన్ని గ్లాసులు రైస్ తీసుకుంటామో అంత సరిపడా అయితే వేసుకోండి.
చూడండి, ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం ఆవాలు ఆవాలు చిటపట్లాడిన తర్వాత మిగతా యాడ్ చేసుకోవాలి. చూడండి, పల్లీలు ఒక గుప్పెడు నిండానైతే వేస్తున్నాను. పులిహార అనగానే పల్లీలు మటుకు కంపల్సరీగా వేసుకోవాలి. తాలింపు దినుసులు కూడా ఎక్కువే తీసుకోండి. పచ్చిపప్పు నేను ఒక స్పూన్ వరకు అయితే తీసుకున్నాను. మినపగుండ్లు చూడండి, తాలింపు దినుసులు వేగిన తర్వాత మాత్రమే జీలకర్ర వేసుకోవాలండి. ముందుగా వేసుకుంటే మాడిపోతుంది. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత జీలకర్ర వేసుకుందాము. చూడండి, లైట్గా వేగాయి. ఇప్పుడు జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఒకేసారి వేసుకోండి. పచ్చిపప్పు పచ్చిమిరపకాయలు కూడా వేగాలి. చూడండి, అన్నీ మంచిగా వేగాయి. ఇప్పుడు పసుపు అయితే వేసుకుందాము. కూడా చూడండి, నేను కొంచెం ఉప్పు సరిపోలేదని దీంట్లో కొంచెం అయితే ఉప్పు వేస్తున్నాను, చూసుకొని అయితే వేసుకోండి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కరివేపాకు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆపిన తర్వాత మాత్రమే రైస్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చే ఆపేసాను. ఇప్పుడైతే రైస్ అయితే వేసేసుకుందాము. చూడండి, కలుపుతానైతే వేసేసుకోండి. అంతా బాగా కలిసే విధంగా అయితే మొత్తం అయితే ఒకసారి కలుపుకుందాము. ఎప్పుడైనా స్టవ్ ఆపిన తర్వాత మాత్రం వేసుకోవాలండి, లేకపోతే నిమ్మకాయ పులిహోర మనకు చేదు వస్తుంది. చూడండి, అంత బాగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు తెల్లపరగా కనిపించినా కానీ కొంచెం సేపటికైతే ఒక హాఫ్ అన్ అవర్ గంటకైతే మాత్రం పసుపు కలర్లోనే కనిపిస్తుందండి. ముందే ఎక్కువ మాత్రం వేసుకోవద్దు పసుపు, మరి ఎక్కువ పచ్చగా అయితే కానొస్తుంది. కావాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. లైట్గా పసుపు వేసి తర్వాత చూడండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కానొస్తుంది కదండి. తర్వాత ఇంకొంచెం ఎక్కువగానే కనిపిస్తుంది. చూడండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే పైన చల్లేసుకుందాము. ఈ విధంగా నిమ్మకాయ పులిహోర ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. ఈ విధంగా చేసినట్లయితే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. అప్పటికప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టడానికి ఒక్క మెతుకు కూడా లేకుండా ఖాళీ చేసుకొని తీసుకొని వస్తారు. అంత టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.